హలో గైస్, మన విజయవాడకి దగ్గరలో అంటే గన్నవరంలో ఉన్నామండి ప్రజెంట్ మేమైతే. వెస్ట్ బైపాస్కి కేవలం వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ వెంచర్లోని ఓపెన్ ప్లాట్స్ అండ్ విల్లాస్తో అవైలబుల్లో ఉన్నాయండి.
ప్రాపర్టీ డీటెయిల్స్ గురించి తెలుసుకునే ముందు మన పేజ్ అయితే ఫాలో చేయండి. ఏపీ రేరా అండ్ సిఆర్డీఏ అప్రూవల్ తో ఈ ప్రాజెక్ట్ అయితే రెడీ చేస్తున్నారండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంటుంది. ఎంటైర్ లేఅవుట్ చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా ఉంటుందండి. అంతేకాదు చిల్డ్రన్స్ ప్లే ఏరియా, ఎలక్ట్రిఫికేషన్ కూడా ఉంటుందండి. రోడ్డుకి ఇరువైపులా డిజైనింగ్ తో మంచి ఎల్ఈడి స్ట్రీట్ లైట్ కూడా అవైలబుల్ లో ఉన్నాయండి. Senior citizen sitting area, underground drainage, community hall కూడా ఈ వెంచర్ లో ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. Water tank and water pipe line supply కూడా అవైలబుల్ లో ఉందండి. ఇక ఈ వెంచర్ చుట్టూ నియర్ బై హైలైట్స్ విషయానికి వస్తే Vijayawada international airport, Medha hitech city, H C L technology limited, Pinnamaneni Siddhartha college, near by Saint John school. మరీ ముఖ్యంగా వెస్ట్ బైపాస్ కి కేవలం one point five kilometre distance లోనే ఈ వెంచర్ అయితే అవైలబుల్ లో ఉందండి. ఈ వెంచర్ మొత్తం nine point sixty three acres లో రెడీ చేస్తున్నారండి. ఈ వెంచర్ లోని ప్లాట్స్ మొత్తం నూట యాభై ఆరు గజాల నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఇక ఈ వెంచర్ లో గజం విషయానికి వస్తే సిఆర్డీఏ అప్రూవల్ తో గేటెడ్ కమ్యూనిటీతో రెడీ అవుతున్న ఈ వెంచర్ లోని గజం రేటు ప్రైస్ విషయానికి వస్తే ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలకు మాత్రం అయితే కోట్ చేస్తున్నారండి. సిఆర్డీఏ అప్రూవల్ తో ఉన్న ఈ ఓపెన్ ప్లాట్స్ కి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ లో ఉందండి. బ్యాంక్ లోన్ కూడా మనమే చేపిస్తాము. ఇక ఈ వెంచర్ లొకేషన్ విషయానికి వస్తే మన విజయవాడ గన్నవరం నియర్ బై ఈ వెంచర్ అయితే ప్లేస్ అయి ఉందండి. విజయవాడ నియర్ బై గేటెడ్ కమ్యూనిటీలో సిఆర్డీఏ అప్రూవల్ తో ఉన్న ఓపెన్ ప్లాట్స్ కొందామనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని అయితే సేవ్ చేసుకొని షేర్ చేయండి. మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన పేజ్ అయితే ఫాలో చేయండి. ఫుల్ లెంత్ వీడియోస్ కోసం బయోలో ఉన్న యూట్యూబ్ ఛానల్ లింక్ ని క్లిక్ చేసి ఫుల్ వీడియోస్ అయితే వాచ్ చేయండి. ఇక్కడ దాకా వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.